హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే చేపల పులుసు చేసేసుకుందామండి. ఫస్ట్గా మనము కొన్ని ధనియాలు, కొన్ని చిన్నుల్లిపాయలు, ఒక అర చెంచా మెంతులు, ఎండుమిరపకాయల్ని కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. వేపుకోవాలి. వేపుకొని వాటిని అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలను అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండులో వాటర్ పోసి పక్కన నానపెట్టుకోవాలండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర వెడల్పాటి గిన్నె ఉంటే చాలా బెటరు. నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ గిన్నె అయితే వాడుతున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, దాన్ని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అనేది గోల్డెన్ రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకొని అందులో కొంచెం సాల్ట్, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేటప్పుడు. ఇదైతే బాగా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇదైతే పచ్చివాసన పోయింది కదండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఒక టమాటోనైతే సన్నగా కోసి అందులో అయితే వేసుకోవాలి. టమాటో అనేది బాగా మగ్గేంత వరకు తిప్పుకోవాలండి. టమాటా అనేది బాగా మగ్గింది కదా, దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో ఉండి చేసుకుంటే బెటర్ అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడినంత కారము అండ్ రుచికి సరిపడినంత ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి కారాన్ని బాగా తిప్పుకొని ఇప్పుడు ఆ మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు తిప్పుకోవాలండి. దగ్గర పడేంత వరకు తిప్పుకున్న తర్వాత ఈలోపు మనం చింతపండు రసం అయితే, చింతపండు అయితే పక్కన నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండునైతే బాగా పిండుకొని ఆ రసాన్ని ఇప్పుడు ఈ దగ్గర పడిన మిశ్రమంలో అయితే పోసుకోవాలన్నమాట. చింతపండు రసం అనేది మస్ట్ అండ్ should అండి చేపల పులుసులో. అది పోస్తేనే మనకి చేపల పులుసు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చింతపండు రసం పోసిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోయాలండి. ఒక 2 గ్లాసులు మనం ఎంత అయితే పులుసు తినాలనుకుంటున్నామో అంత వాటర్ పోసుకొని ఆ పులుసు బాగా తెరలగాగనిచ్చి అందులో అయితే చేప ముక్కల్ని వేసుకోవాలండి. చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత గెంట అయితే అస్సలు పెట్టొద్దు. గెంట పెట్టకుండానే తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, మన చేపల పులుసు అయితే రెడీ అవ్వడానికి వచ్చేసింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని అందులో మనం ముందుగా పక్కన పెట్టుకున్న పొడి అయితే ఉంది కదండి, మసాలా పొడి, అది వేసుకొని 5 మినిట్స్ ఉండి దించేసుకోవడమే. ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ.